స్టార్ట్.
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మా పేరు పైడిపల్లి పృథ్వీరాజ్ గౌడ్, భారతీయ జనతా పార్టీ భీమదేవరపల్లి మండల శాఖ అధ్యక్షులు, హన్మకొండ జిల్లా. ఈరోజు narendramodi గారు మన్ కీ బాత్ కార్యక్రమాన్ని 117వ ఎపిసోడ్గా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క మన్ కీ బాత్లో ముఖ్య ఉద్దేశం రాజ్యాంగాన్ని మరియు మహాకుంభమేళా మరియు ప్రయాగరాజు మూడు విషయాలను మెయిన్గా ప్రస్తావించడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా అన్ని భాషలలో constitution75.com అనే వెబ్సైట్ను కూడా ప్రవేశపెట్టడం జరుగుతూ ఉంది. జనవరి 25వ తారీఖు 2025 వరకు 75 సంవత్సరాలుగా ఈ యొక్క రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి కూడా 75 సంవత్సరాలు పూర్తి అవుతుందని చెప్పి కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ ఈ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహాకుంభమేళా ప్రయాగరాజ్ ద్వారా మరి ప్రజలకు దగ్గర కాబోతా ఉంది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి narendramodi గారికి భీమదేవరపల్లి మండల తరపున, భారతీయ జనతా పార్టీ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.